హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఈ vlog అయితే కలకత్తా నుంచి వచ్చిన నెక్స్ట్ డే vlog అనమాట. ఒకవేళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఎంతైనా మనం ఒక ప్లేస్ నుంచి మన సొంత ఊరు వస్తే అక్కడ ఉండే రొటీన్కి ఇక్కడ ఉండే రొటీన్కి చాలా చేంజ్ అయితే ఉంటుంది కదా. అక్కడైతే ఎర్లీ మార్నింగ్ లేచి పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు అవి చేసి వాళ్ళు రెడీ చేసి స్కూల్కి పంపించి అంతా హడావిడిగా ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ మా ఇంట్లో అయితే అత్తమ్మ లేస్తారు, లేచి బయట చిమ్మి మామూలుగా నీళ్ళు అవి చల్లాక మమ్మల్ని పిలుస్తారనమాట. అప్పుడు వెళ్ళి ముగ్గు అది వేసుకుంటాము. ఈలోపు మా వారు లేచి ఇల్లంతా డస్టింగ్ చేసి అంటే కబోర్డ్స్ డోర్స్ అవన్నీ తుడుచుకొని, మా వారికి మా ఇల్లు అంటే చాలా ఇష్టం. మాకన్నా కూడా చాలా క్లీన్గా వర్క్ చేసుకుంటారు అనమాట. ప్రతి కార్నర్ క్లాత్తో అలా తుడుచుకొని అక్కడి నుంచి తెచ్చాం కదా కర్టన్స్, అవన్నీ ఆల్రెడీ వేసేశారు. ఆల్రెడీ మా అత్తయ్య ఎప్పుడు చాలా క్లీన్గా అయితే ఉంచుతుంది. మేబీ మేము ఉన్నా కూడా అంత క్లీన్గా ఉంచమేమో. చాలా నీట్గా ప్రతిరోజు తుడుస్తుంది. టీవీ క్యాబిన్స్ కానీ అవన్నీ ప్రతిరోజు తుడుస్తుంది. కబోర్డ్స్ అవన్నీ చాలా క్లీన్గా ఉంటుంది ఇల్లంతా. ఆవిడ ఉండబట్టే ఇంత క్లీన్గా ఉంది ఆ ఇల్లు అయితే. నార్మల్గా అయితే వేరే కర్టన్స్ ఉంటాయి. మేము వచ్చినప్పుడు మేము అక్కడి నుంచి ఏమైనా తీసుకొస్తే అవి వేసేసి మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు అవన్నీ వాష్ చేసి లోపల పెట్టేసి మళ్ళీ ఓల్డ్ కర్టన్స్ అవన్నీ తగిలిచ్చేసి వెళ్ళిపోతాం అనమాట. అక్కడి నుంచి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాము. వాటిని కూడా ఇలాగా మెయిన్ డోర్కి అయితే సెట్ చేసుకుంటున్నాము. మేమైతే ఇంట్లో ఏమైనా తీసుకున్న వస్తువులు కానీ లేకపోతే హోమ్ డెకోర్ కానీ అన్నీ ఒకేసారి అయితే తీసుకోము. ఒక్కొక్క ఇయర్ ఒక్కోటి అలా పెట్టుకుంటాం. అంటే ఒక ఇయర్ టీవీ తీసుకున్నాం అనుకోండి, దాని ఈఎంఐ అంతా కంప్లీట్ అయిపోయేంత వరకు వేరే ఐటెం టచ్ చేయమన్నమాట. ఆ తర్వాత ఇంకోటి ఏదైనా ఐటెం అలా చూసుకొని ప్లాన్ చేసుకుంటాము. మేము ఇక్కడికి వచ్చేది సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే అత్తయ్య మామయ్య ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉండాలని ఏవి తక్కువ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా అన్ని ఐటమ్స్ అయితే సంవత్సరానికి ఒకటి అలాగా చూసుకొని సెట్ చేసేసుకున్నాము. అలాగే మనం ఇవన్నీ కూడా ఒకేసారి కొనుక్కోవాలనుకుంటే, అంటే మనం టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఒకేసారి కొనాలన్నా కూడా మనం ఒక్కసారిగా అంత అమౌంట్ అయితే పెట్టలేమన్నమాట. ఇలాగా చిన్నగా ఇయర్కి ఒకటి లేకపోతే 2 ఇయర్స్కి ఒకటి అలా ప్లాన్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. పైగా ఏ వస్తువు అయినా సరే ఇన్ని సంవత్సరాలైనా, అంటే ఈ ఇల్లు కట్టేసి 2017లో కంప్లీట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం పెయింట్స్ కూడా చెక్కు చెదరలేదంటే అంత నీట్గా ఉంచుతుంది మా అత్తయ్య ఇల్లు అయితే. ఇల్లు అదంతా సెట్ చేసుకున్నాక కొంచెం బ్యాంక్ వర్క్ ఉంటే బ్యాంక్ వర్క్ చేసుకొని వచ్చాం. చాలా రోజుల తర్వాత అవుట్ సైడ్ ఫుడ్ తింటున్నాము. ఎంతైనా మన ఊర్లో దొరికే మంచూరియాలు, నూడిల్స్, సమోసా ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి కదా. అవి మనం ఎక్కడన్నా ఇప్పుడు ప్రజెంట్ మేము కలకత్తాలో ఉంటున్నాం కదా, అక్కడ ఎంత కాస్ట్ పెట్టుకున్నా కానీ మన టేస్ట్ అయితే రాదనిపిస్తుంది. ఇంటికి వచ్చాక అత్తయ్య చక్కగా దోశ పిండితో అయితే పొంగనాలు వేసి పెడుతున్నారు. మా అత్తయ్య తన చేతితో ఏది చేసినా కూడా, అంటే దాంట్లో ఏవి మసాలాలు కానీ ఇంకేవి వేయకపోయినా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఆవిడ చేతి మహిమ అనమాట. అలాగా మా వారికి అయితే చాలా ఇష్టం వాళ్ళ అమ్మ చేసే ఫుడ్స్ ఏవైనా సరే. ఇంటికి వచ్చినప్పుడు అయితే నేను అసలు వంట జోలికే పోను. ఎంతమందికైనా సరే మా అత్తయ్య సింగిల్ హ్యాండ్తో చేసి పెడతారనమాట.
ఈవినింగ్ 3 are 4కి మా అత్తయ్య జొన్న రొట్టె లేకపోతే సజ్జ రొట్టె చేస్తున్నారు. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. అప్పట్లో మా అత్తయ్య వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ కన్నా కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ ఎక్కువ ఇవేంటి రాగులు ఇలాంటివి ఎక్కువ తినేవాళ్ళంట. మా అమ్మ వాళ్ళకన్నా కూడా మా అత్తయ్య వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. జొన్నలు, రాగులు ఇవన్నీ మనం డైలీ రైస్ ఎలా అయితే తీసుకుంటామో అలా తీసుకునేవాళ్ళంట. ఎప్పుడో ఒకసారి రైస్ తీసుకునేవాళ్ళంట. మా అమ్మ కన్నా కూడా మా అత్తయ్య చాలా బాగా వర్క్ చేస్తుంది, హెల్తీగా ఉంటుంది అనమాట. అలాగే మనం తీసుకున్న ఫుడ్స్ కూడా మన మీద చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తాయి. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎక్కువ రాగులు, సజ్జలు ఇలాంటివి తీసుకోవడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. మా అత్తయ్యతో పోలిస్తే వర్క్ మేము కూడా చేయలేము. ఆమెకున్నంత ఓపిక మాలో ఎవ్వరికి లేదు. మా ఇంట్లో అయితే అసలు ఖాళీగానే ఉండరు. డే అంతా ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉంటారు. అసలు ఖాళీగా కూర్చుంది అని అనుకోవడానికి కూడా ఉండదన్నమాట. ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు. ఏదైనా క్లీన్ చేయడమో లేకపోతే ఏదో ఒక వర్క్ చేయడం, అలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నేను కూడా చూస్తున్నాను అనమాట. నేను చేస్తే కొంచెం సైజు రాగానే ఇరిగిపోతాయి, కానీ మా అత్తయ్య చేతితో చక్కగా ఎంత పెద్ద సైజు చేస్తుందో చూడండి. ఇంకా ఈవినింగ్ అయితే మా చిన్న ఆడబిడ్డ వచ్చారంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్న అక్క అనమాట, మా వదిన వచ్చారనమాట. వచ్చేటప్పుడు చూసారా ఎన్ని కాయలు తీసుకొచ్చిందో. ఇవన్నీ మందులేసి పండించినవి కాదండి, ఫ్రెష్గా చెట్టు నుంచి కోసి తీసుకొచ్చినవి. మా అన్నయ్య అంటే మా వదిన వాళ్ళ హస్బెండ్ అన్నీ మా కోసం మేము వచ్చామని తెలిసి, పైగా నెక్స్ట్ ఈ వీక్లో మేము తిరుపతి వెళ్తున్నాం, అందుకని మా ఫ్యామిలీ మొత్తం వస్తున్నారు. మా వదిన వాళ్ళు, వదిన వాళ్ళ పిల్లలు అలాగే అందరూ వస్తున్నారనమాట. అందుకని అందరి కోసం చక్కగా ఫ్రూట్స్ పంపించారు. ఎలాంటి కెమికల్స్ వేసి పండించినవి కాకుండా ఫ్రెష్ ఫ్రూట్స్ అనమాట. ఎంత తీయగా ఉన్నాయో. వదిన తెచ్చిన ఫ్రూట్స్ అయితే ఒక చిన్న షాపే పెట్టేయచ్చు. సపోటాలు ఎంత తీయగా ఉన్నాయో, అలాగే మ్యాంగోస్, నిమ్మకాయలు, మునక్కాయలు ఇలాగా చాలా రకాలు అక్కడ ఏవైతే దొరుకుతాయో అవన్నీ ఓపిక్గా ఏలూరు నుంచి తీసుకొచ్చారు వదిన. వదిన వాళ్ళ పిల్లలు అంటే ఇద్దరు కొడుకులు వచ్చారనమాట. ఇవాళ అయితే రేపటి నుంచి మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు. మా ఇంట్లో అయితే మేము నలుగురు ఉన్నా అంటే అత్తయ్య, మావయ్య, నేను, మా వారు ఉన్నా, లేకపోతే మా ఇంట్లో ఎవరు వచ్చినా సరే అందరం కలిసే తింటాం 3 పూట్ల. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అటు ఇటు అయినా కానీ ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ అయితే అందరం కలిసే కూర్చొని తింటాం అనమాట. ఇంకా రేపటి నుంచి అయితే పెద్దదిన వాళ్ళు అంటే మా హస్బెండ్కి ఇద్దరు అక్కలు, ఇవాళ ఈ రోజు అయితే చిన్నక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. నెక్స్ట్ డే అయితే పెద్దక్క వాళ్ళ పిల్లలు, ఇలాగా రేపటి నుంచి అయితే ఇంకా చాలామంది రాబోతున్నారు. ఇంకా అదే మాట్లాడుకుంటూ అందరూ వస్తే ఇంకా బాగుంటుందని కబుర్లు ఆడుకుంటూ నైట్ డిన్నర్ అయితే ఫినిష్ చేసాము. ఈ vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.